చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ ప్రాణదాతలు. మధ్యాహ్నం అనగా ఇంటి నుంచి బయలుదేరిన సాగరుడు తోటపల్లె అనే గ్రామం పొలిమేరలు చేరేసరికి అర్ధరాత్రి కావచ్చింది. ఆ సమయంలో విపరీతంగా చలిగాలి వీస్తున్నది. గ్రామం నిర్మానుష్యంగా ఉన్నది. ఆ రాత్రికి తలదాచుకునేందుకు ఎక్కడ ఆశ్రయం దొరుకుతుందా అని వీధి వెంట నడుస్తున్న అతడికి ఒక పెంకుటింట్లో దీపం వెలుగు కనిపించింది. సాగరుడు ఆ ఇంటికేసి వెళ్ళాడు. గుమ్మంలో ఒక అమ్మాయి నిలబడి ఉండటం చూసి అతడికి ఆశ్చర్యం కలిగింది. ఇది తన మంచికే అనుకుంటూ అతడు ఆమెను సమీపించి, బాటసారిని, ఈ రాత్రికి మీ ఇంటి వసారాలో తలదాచుకొనిస్తారా అని అడిగాడు. ఆ అమ్మాయి వెంటనే జవాబు చెప్పక సాగరుడికేసి పరీక్షగా చూసింది. ఆమె ఎందుకో ఆందోళన పడుతున్నట్లు సాగరుడు గమనించాడు. మీరు నాకొక చిన్న సహాయం చేయగలరా అన్నదామె. ఆ ప్రశ్నకు సాగరుడు ఆశ్చర్యపడుతున్నంతలో ఆమె, అడవికి పొద్దున్ననగా వెళ్ళిన మా నాన్న ఇంతవరకు తిరిగి రాలేదు. నాకు భయంగా ఉన్నది. ఆయన్ని వెతకటానికి తోడుగా అడవిలోకి రాగలరా అన్నది వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటూ. సాగరుడికి ఆమెపై జాలి కలిగింది. అతడు చాలా దూరం నడవటం వల్ల బాగా అలసిపోయి ఉన్నాడు. అయినా ఏమాత్రం సంకోచించకుండా తప్పకుండా వస్తాను, పదండి అన్నాడు. ఆమె చప్పున ఇంటికి తాళం పెట్టి లాంతరు తీసుకుని బయలుదేరింది. దారిలో ఆమె సాగరుడికి తనను గురించి చెప్పుకున్నది. ఆమె పేరు కళ్యాణి. తండ్రి తప్ప మరెవ్వరూ లేరు. తండ్రి లోగడ అడవి నుంచి కట్టెలు కొట్టి తెచ్చేవాడు. కానీ వయసు మీరడంతో ఓపిక తగ్గి ఈ మధ్య కొంతకాలంగా అడవి నుంచి కుంకుళ్ళు, చింతపండు ఏరి తెచ్చి సంతలో అమ్మటం ప్రారంభించాడు. మామూలుగా పొద్దున్నే అడవికి పోయి సాయంకాలానికల్లా తిరిగి వస్తాడు. ఇవాళ అర్ధరాత్రి అయినా తిరిగి రాకపోయేసరికి ఆమె ఆందోళన పడుతున్నది. మాటా చేత ఆదుకునే ఇరుగు పొరుగు ఎవరో అదృష్టవంతులకు గాని దొరకరు. ఎంత బతిమాలినా ఏ ఒక్కరూ ఈ చలిలో నా వెంట అడవికి రావటానికి ఒప్పుకోలేదు అన్నది కళ్యాణి. ఆమె పూర్వం నాలుగైదు సార్లు తండ్రి వెంట అడవికి వెళ్ళి ఉన్నది. అతడు ఏ ప్రాంతాల్లో తిరుగుతాడో ఆమెకు తెలుసు. అక్కడికి చేరగానే పెద్దగా గొంతెత్తి నాన్నా నాన్నా అంటూ కేకలు వేసింది. కళ్యాణి తండ్రి పేరు బసవన్న అని తెలుసుకుని సాగరుడు కూడా చాలాసార్లు గట్టిగా కేకలు పెట్టాడు. ఆ కేకలకు చెట్ల మీది పక్షులు కోలాహలంగా అరిచాయి తప్ప బసవన్న నుంచి మాత్రం జవాబు రాలేదు. ఇద్దరూ కేకలు పెడుతూ అడవిలో చాలా దూరం తిరిగి తెల్లవారుస్తుండగా నిరాశతో ఇల్లు చేరారు. కళ్యాణి దుఃఖం ఆపుకోలేక ఏడవటం ప్రారంభించింది. సాగరుడు ఆమెకు ధైర్యం చెబుతూ, మీ నాన్న హఠాత్తుగా ఏదైనా పని తగిలి అటు నుంచి అటు మరేదైనా ఊరు వెళ్ళి ఉండవచ్చు, సాయంత్రం వరకు చూద్దాం అన్నాడు.
సాయంత్రం కావస్తుండగా వీధిలో నుంచి ఒక యాభై ఏళ్ల వయసువాడు కళ్యాణిని కేకవేసి పిలిచాడు. వాడు అడవిలో కట్టెలు కొట్టుకు బతికే సోమన్న. సోమన్న కుంకుళ్లతో సగం నిండిన సంచినొకదాన్ని కళ్యాణికిస్తూ, ఇది అడవిలో దొరికింది. కొంచెం దూరాన ఈ చెప్పులు దొరికాయి. ఇవి మీ నాన్నవే కదా? నాకు ఇంకా కాస్త ఆశ ఉందనుకో. అయినా లోగడ అదే ప్రదేశాన సత్తెన్నను పులి ఎత్తుకుపోయిన సంగతి మనకు తెలుసు అని తల వంచుకు వెళ్ళిపోయాడు. ఆ మాటలు వింటూనే కళ్యాణి స్పృహ తప్పి పడిపోయింది. సాగరుడు ఆమె ముఖాన నీళ్లు చల్లి ఉపచారాలు చేస్తూ కూర్చున్నాడు. ఒక రాత్రివేళ అతడు మగత నిద్రలో ఉన్న సమయంలో పెరట్లో నుంచి ఏదో అలికిడయ్యి మెలకువ వచ్చింది. మంచం మీద కళ్యాణి లేదు. సాగరుడు గబగబా పెరట్లోకి వెళ్ళాడు. కళ్యాణి జుట్టు పీక్కుంటూ బావికేసి నడుస్తున్నది. సాగరుడు ఆమె చెయ్యి పట్టుకుని, ఇదేం పని, ఇంట్లోకి పద అంటూ గట్టిగా కోప్పడ్డాడు. నేను బ్రతికుండి ఏం లాభం, ఈ లోకంలో నాకు దిక్కంటూ లేదు అంటూ కళ్యాణి పెద్దగా రోదించింది. సాగరుడు ఆమెను ఓదార్చుతూ, నీకు నేనున్నాను, నా తల్లిదండ్రులను ఒప్పించి నిన్ను పెళ్లాడుతాను, సరేనా అన్నాడు. కళ్యాణి ఇంట్లోకి వచ్చి ఎప్పటిలా మంచం మీద పడుకున్నది. తెల్లవారుతున్న సమయంలో ఒక ఒంటెద్దు బండి వచ్చి ఇంటి ముందు ఆగింది. కళ్యాణి వెళ్ళి వీధి తలుపు తెరుస్తూనే బండిలో నుంచి దిగుతున్న తండ్రిని చూసి ఆనందం పట్టలేక చిన్నగా కేకపెట్టింది. నీరసంగా ఉన్న బసవన్నకు ఒక యువకుడు చేతి సాయం ఇచ్చి నడిపిస్తూ ఇంట్లోకి తీసుకువచ్చాడు. పైపంచతో కూతురు కళ్ళనీళ్లు తుడుస్తూ బసవన్న జరిగిందేమిటో చెప్పాడు. బసవన్న అడవిలో రాలిన కుంకుళ్ళు ఏరుతూ ఒకచోట కొమ్మల్లో బాగా పండిన కుంకుళ్లను చూశాడు. చెట్టెక్కి వాటినన్నింటినీ సునాయాసంగా రాల్చవచ్చుననుకుంటూ అతడు చెట్టు బోదెను సమీపిస్తూ అజాగ్రత్త కొద్దీ అక్కడ ఉన్న పుట్ట మీద కాలు వేశాడు. ఆ మరుక్షణం తాచుపాము బుస్సుమంటూ బయటికి వచ్చి అతడి కాలు మీద కాటు వేసి జరజరమంటూ పారిపోయింది. పామును స్పష్టంగా చూసిన బసవన్న కళ్ళు బైర్లు కమ్మి అక్కడే కుప్పలా కూలిపోయాడు. ఆ తర్వాత జరిగిందేమిటో ఈయన ఎరగడు, నేను చెబుతాను అంటూ బసవన్న వెంట వచ్చిన యువకుడు ప్రారంభించాడు. నా పేరు రాజారాం. బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్న అనాథను. ఊళ్ళో ఎవ్వరూ నన్ను ఆదరంగా చూసేవాళ్ళు కాదు. వాళ్లకు నేనంటే చిన్నచూపు. మొన్న మా ఊళ్ళో గ్రామదేవత జాతర. పశువుల బలులు, భక్తుల పెడబొబ్బలు చూడలేక నేను అడవిలోకి వెళ్ళాను. అక్కడ మీ నాన్న ఒక చెట్టు కింద నురగలు కక్కుతూ కనిపించాడు. అది పాము కాటని నేను గ్రహించి ఈయన్ని భుజాన వేసుకుని పక్క ఊరిలో ఉన్న వైద్యుడి దగ్గరకు తీసుకుపోయాను.
సమయానికి వైద్యుడు ఇంట ఉండటంతో చికిత్స జరిగి మీ నాన్న నీకు దక్కాడు అన్నాడు. మీ మేలు జన్మజన్మలకి మర్చిపోలేను. మీరు మా నాన్న ప్రాణాలు కాపాడారు. ఈయన నా ప్రాణదాత అంటూ కళ్యాణి సాగరుడిని వాళ్ళిద్దరికీ పరిచయం చేసి జరిగిందంతా వివరంగా చెప్పింది. రాజారాం సాగరుడు ఆ క్షణంలోనే ఆప్తమిత్రులైపోయారు. ఆ సాయంత్రం వాళ్ళిద్దరూ షికారుగా నదికేసి వెళ్ళిన సమయంలో బసవన్న కూతురుతో, ఈనాటి నుంచి రాజారాం అనాథ కాదు, మనతో పాటే ఉంటాడు. మీ ఇద్దరికీ పెళ్లి చేయబోతున్నాను అన్నాడు. కళ్యాణి తెల్లబోయి, సాగరుడు నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు కదా అన్నది. రాజారాం నా ప్రాణం కాపాడాడు. అతడికి నిన్నిచ్చి చేస్తానని, మాతో పాటే ఉండిపొమ్మని చెప్పి ఎంతో బతిమాలి తీసుకువచ్చాను అన్నాడు బసవన్న. మరి సాగరుడు నా ప్రాణదాత కదా అన్నది కళ్యాణి. బసవన్న కొంచెం సేపు ఆలోచించి, అయితే అంతా నీ ఇష్టానికే వదులుతున్నాను. నీ పెళ్ళి ఎవ్వరితో జరిగినా నాకు సంతోషమే అన్నాడు. కళ్యాణికి ఈ చిక్కుముడి ఎలా విడదీయాలో అర్థం కాలేదు. ఆమె ప్రతి శుక్రవారం అమ్మవారి ఆలయానికి వెళుతూ ఉంటుంది. తండ్రి క్షేమంగా తిరిగి వచ్చినందుకు ఆ రోజు శుక్రవారం కాకపోయినా ఆలయానికి వెళ్ళాలనుకున్నది. ఆలయం పూజారికి క్రమం తప్పకుండా వచ్చే కళ్యాణి అంటే ఎంతో వాత్సల్యం. ఆమె ముందు దేవీ దర్శనం చేసుకుని వచ్చి పూజారికి తనకెదురైన సమస్య గురించి వివరంగా చెప్పింది. ఇది మొత్తం నీ భావి జీవితానికి సంబంధించిన అతి ముఖ్య విషయం. కనుక నీకై నువ్వే ఒక నిర్ణయానికి రావటం ఉత్తమం అన్నాడు పూజారి. నిర్ణయం నాదే, అయితే అది సరైనదో కాదో మీరు చెప్పాలి. రాజారాం మా నాన్న ప్రాణదాత, సాగరుడు నా ప్రాణదాత. వీళ్ళిద్దరిలో ఎవరిని చేసుకోవటానికైనా నేను సిద్ధమే. బాగా ఆలోచించాక నేను రాజారాంను చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అన్నది కళ్యాణి. అదేం, నీ ప్రాణాల కన్నా మీ నాన్న ప్రాణాలు విలువైనవనా నీ ఉద్దేశం అని అడిగాడు పూజారి. ఇక్కడ ప్రాణాల విలువల్ని లెక్క కట్టడం లేదు. ఆ ఇద్దరికీ మేము ఆ జన్మాంతం కృతజ్ఞులం. నేను మా నాన్న లేడనుకున్న క్షణంలో ఎంతో మానసిక క్షోభ అనుభవించాను. అందువల్ల బాల్యం నుంచి ఎవరి ఆదరణ లేకుండా బతికిన రాజారాం బాధ ఎలాంటిదో నేను అర్థం చేసుకోగలను. పైగా అతన్ని మా నాన్న మా అమ్మాయిని చేసుకోమని బతిమాలి వెంటపెట్టుకు వచ్చాడు. సాగరుడు కష్టంలో ఉన్న నన్ను చూసి జాలి కొద్దీ తనకు తానే నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. అంతేగాని నేను అతన్ని చేసుకుంటానని ఎలాంటి వాగ్దానము చేయలేదు. కనుక నేను రాజారాంను వివాహమాడటమే ధర్మంగా ఉంటుంది అన్నది కళ్యాణి. పూజారి తల ఊపుతూ చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు.
కళ్యాణి ఇంటికి పోయి తన నిర్ణయం ఏమిటో తండ్రికి చెబుతూ ఉండగా షికారు వెళ్ళిన రాజారాం సాగరుడు తిరిగి వచ్చారు. అంతా విన్న సాగరుడు మందహాసం చేస్తూ, కళ్యాణి, నీది సరైన నిర్ణయం. రాజారాం లాంటి అదృష్టవంతులు బహు కొద్దిమంది ఉంటారు అన్నాడు. బసవన్న రాజారాంలకు కళ్యాణి నిర్ణయం కన్నా సాగరుడి మాటలు మరింత ఆనందం కలిగించాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథల పెట్టె ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.